మన 12 టీవీ ప్రాపర్టీస్లోకి 2 BHK east facing individual house సేల్కి వచ్చింది. రాజుపాలెం రోడ్ పక్కనే ఈ బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీ అప్రూవల్ కలిగిన శ్రీనివాస లక్ష్మీ లేఅవుట్స్లో ఈ హౌస్ ఉంటుంది. 16 అంకణాల ఫ్లాట్లో 15 అంకణాలు కన్స్ట్రక్షన్ చేయబడింది. ఇక్కడ నుంచి బాంబే హైవే రోడ్ చాలా దగ్గరగా ఉంటుంది. 30 ఫీట్ వెడల్పు రోడ్డు ఉంటుంది. ఇక్కడ వాటర్ కూడా 30 ఫీట్లోనే పడుతుంది. ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ అన్ని సదుపాయాలు కలవు. ప్రైస్ వచ్చేసరికి 2 BHK 39 ల్యాక్స్గా చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మనం ఓనర్తో కూర్చొని మాట్లాడితే డిస్కౌంట్ కూడా లభిస్తుంది. హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. బుచ్చిరెడ్డిపాలెం పరిధిలో ఇంత తక్కువ రేటుకి ఈ రోడ్డు పక్కనే దొరకడం అనేది చాలా విశేషం అండి. ఈ హౌస్ మీరు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ హౌస్ ఒక వివరాలు, ఇతర సమాచారం కోసం మా నెంబర్కి కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you for watching 12 TV. Please like and share and subscribe.